Hello guys, welcome back to Lavanya randoms. ఇవాళ మనం వచ్చేసాం సంధ్యా కలెక్షన్కి. ఇక్కడ ఏంటంటే స్పెషాలిటీ, 300-400 రూపీస్ దగ్గర నుంచి కుర్తీస్ స్టార్ట్ అవుతాయి. అండ్ మినిమల్ రేంజ్లో సెట్స్ కూడా ఉంటాయి. మంచి పార్టీవేర్ కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది. అండ్ వెస్ట్రన్ కలెక్షన్ అవన్నీ అన్నీ ఉంటాయి. Because of home నుంచి సేల్ చేయడం వల్ల తక్కువ ప్రైస్లో మనకి సేల్ చేస్తున్నారు. సో క్లియర్గా చూడండి వీడియోని లాస్ట్ వరకు. నచ్చింది అనుకుంటే తర్వాత వాట్సాప్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు మీరు.
హాయ్ అండి, welcome to Sandhya collections. ఈరోజైతే మనం కుర్తీస్ ఇంకా 3 పీస్ సెట్స్ అయితే చూపిస్తున్నామండి. మన ఆర్డర్ ప్రాసెస్ వచ్చేసి మీకు ఈ వీడియోలో ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న మన నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా మనకు వచ్చేసి మన ఓన్ ఛానల్ కూడా ఉందండి. సో అది కూడా మనం డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాము. సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆర్డర్స్ వచ్చేసి డిటిడిసి నుంచి డిస్పాచ్ అవుతాయండి. 4 to 5 working డేస్లో మీకు పార్సిల్ అనేది రిసీవ్ అవుతుంది. డిటిడిసి అవైలబుల్ అయిన ప్లేసెస్లో మనం ఇండియా పోస్ట్ కూడా పంపిస్తాము. అది వచ్చేసి 7 వర్కింగ్ డేస్ వరకు. పార్సిల్ అనేది మీరు రిసీవ్ అయ్యాక ఓపెనింగ్ వీడియో అనేది పెట్టుకుంటే మనకి ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ వచ్చినప్పుడు మనకి ఎక్స్చేంజెస్కి అయితే పాసిబిలిటీ ఉంటుందండి. మన దగ్గర M to XXL sizes వరకు ఉంటాయి. సో కలెక్షన్లోకి వెళ్దాం. సో ఫస్ట్ వచ్చేసి మనకి ఇది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో అయితే కుర్తీ అవైలబుల్గా ఉందండి. మంచి వైన్ కలర్ అనమాట. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇలా గోల్డెన్ థ్రెడ్తో మనకు వర్క్ అనేది వచ్చింది. 3/4 హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుందండి. సైడ్ కట్ ప్యాటర్న్ అనమాట. లైనింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 550 రూపీస్ అండి. సైజెస్ వచ్చేసి M to XXL sizes వరకు అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఏంటంటే 500 అబోవ్ బిల్ చేస్తే మనకి ఏపీ అండ్ తెలంగాణ అయితే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. 1000 above 3 piece sets 1000 above చేస్తే ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. సో నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇది మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అవైలబుల్గా ఉంది. మనకి ఇదంతా కూడా ఫుల్ వర్క్ ఇచ్చారనమాట. మనకి నెక్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు. 3/4 హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుందండి. దీనికి కూడా ఫుల్ లెంత్ లైనింగ్ ఉంటుంది. దీని ప్రైస్ కూడా 550 రూపీస్. M to XXL sizes వరకు అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చి మనకి వాటికన్ ఫ్యాబ్రిక్లో అయితే అవైలబుల్గా ఉందండి. నెక్ పార్ట్ చూసుకుంటే ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ అనమాట. థ్రెడ్ వర్క్ ఇంకా సీక్వెన్స్ యాడ్ చేశారు మల్టీ కలర్లో. మనకి హ్యాండ్ చూసుకుంటే హ్యాండ్ కూడా ఫుల్ వర్క్ ఇచ్చారనమాట. మనకి వేర్ చేసినప్పుడు డిజైన్ అనేది మనకు కనిపిస్తుంది. డిఫరెంట్గా అయితే ఉందండి. ఇలా వస్తుంది. దీనికి లైనింగ్ అయితే అవైలబుల్గా లేదండి, వితౌట్ లైనింగ్ వస్తుంది. ఇది కూడా 550 rupees, M to XXL sizes. Next pattern అండి. ఇది వచ్చి మనకి టిష్యూ ఫ్యాబ్రిక్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇలా వస్తుందండి. సాఫ్ట్ టిష్యూ అనమాట. లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశాను. మంచి ఫ్లోరల్ అనమాట. మనకి హ్యాండ్స్ చూసుకుంటే ఇలా పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. మనకి ఎల్బో వరకు వస్తాయండి హ్యాండ్స్. ఇలా పఫ్ హ్యాండ్స్ వస్తుంది.
ఇది సైడ్ కట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి M to XXL sizes వరకు అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్స్ అయితే తీసుకొని మన నెంబర్కి వాట్సాప్ చేయొచ్చండి. ఇది వచ్చేసి మనకి ఇది కూడా వాటికన్ ఫ్యాబ్రిక్లో అయితే అవైలబుల్గా ఉందండి. నెక్ పార్ట్ చూసుకుంటే ఇలా బటన్స్తో మనకి హైలైట్ చేశారు. ఫ్లోరల్ అనమాట. 3/4 హ్యాండ్స్. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ మోడల్. ఇక్కడ ఫ్రిల్స్ అనేవి యాడ్ చేశారు. ఫ్రాక్ మోడల్ వస్తుంది. లెంత్ వచ్చేసి 46, 47 లెంత్ అయితే ఉంటుందండి కుర్తీ లెంత్ వచ్చి. ఇది కూడా మనకి M to XXL sizes వరకు అవైలబుల్గా ఉందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599. దీనిలోనే డిఫరెంట్ ప్రింట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ప్రింట్, సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇలా ఉంటుందండి. ఇది కూడా M to XXL sizes, 599. Next pattern అండి. నెక్స్ట్ కూడా సేమ్ అదే దానిలోనే ఇది ఒక ప్రింట్ అనమాట. ఇది వచ్చేసి మనకి వైన్ కలర్లో ఉంది. ఫుల్ ఫ్లోరల్స్ అనమాట. వేసుకుంటే మనకి లుక్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఫుల్ లెంత్ లాంగ్ ఫ్రాక్ అనమాట. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇదంతా కూడా ఫుల్ హెవీ వర్క్ అయితే ఇచ్చారు. ఇలా వస్తుందండి. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది ఏంటంటే మనకి కలి ప్యాటర్న్ స్టిచ్చింగ్లో అయితే వచ్చింది అనమాట. ఇలా వస్తుంది. మనకి కింద దామన్ పార్ట్లో కూడా వర్క్ అనేది ఇచ్చారు, హైలైట్ చేశారు అనమాట. కలర్ వచ్చేసి మనకి ఇది రాణి పింక్ కలర్ అనమాట. దీనికి ఫుల్ లెంత్ లైనింగ్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. దీనికి వచ్చేసి మనకి దుపట్టా కూడా ప్రొవైడ్ చేశారు. సో మనకి లాంగ్ ఫ్రాక్ విత్ దుపట్టా. దుపట్టా వచ్చేసి మంచి కలంకారీ ప్రింట్లో అయితే ఇచ్చారనమాట. మనకి కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చారు.
దుప్పటా హైలైట్ అయిపోతుంది.
ఈ దుపట్టా కూడా మనం వేరే వాటికి కూడా పేరప్ చేసుకోవచ్చండి. డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి సైజెస్ వచ్చేసి M to XXL size వరకు అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 999. ఇది వచ్చేసి మనం all over India free shipping అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇక్కడ నుంచి అన్నీ కూడా all over India free shipping వస్తాయి. 500 అబోవ్ అయితే మాత్రం AP and Telangana free shipping. Next అండి వచ్చేసి మనకి 3 పీస్ ప్యాటర్న్స్లో అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో అవైలబుల్గా ఉందండి. మంచి జామున్ కలర్ అనమాట, బ్రింజాల్ కలర్ వస్తుంది. ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ వస్తుందండి. లైనింగ్ అయితే ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. మంచి షైనీ ఫ్యాబ్రిక్ అనమాట. మనకి బాటమ్ చూసుకుంటే సేమ్ ఫ్యాబ్రిక్లో అయితే బాటమ్ అవైలబుల్గా ఉంది. బాటమ్ కూడా లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి ఈ క్లాత్కి.
ఓకే.
ఇలా వస్తుంది. మనకి దుపట్టా వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లో దుపట్టా వస్తుందండి, వైట్ కలర్. మనకి బ్రష్ పెయింట్ స్టైల్లో అయితే మనకి ఈ ప్యాటర్న్ అనేది వస్తుంది అనమాట.
సో వర్క్ కూడా మనకి నీట్ ఫినిషింగ్ ఇచ్చేసారు.
ఇలా వస్తుందండి. లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి M to XXL sizes వరకు అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1050 అండి. All over India free shipping.
నెక్స్ట్ ప్యాటర్న్ అండి. నెక్స్ట్ ప్యాటర్న్ కూడా మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లోనే అవైలబుల్గా ఉంది. వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అనమాట. ఇలా వస్తుందండి. మనకి వర్క్ చూసుకుంటే నెక్ వర్క్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. ఇంకా ఇక్కడ బటన్స్ హైలైట్ చేశారు. డ్రెస్ అంతా కూడా చిన్న చిన్న బూటీ స్టైల్ విత్ సీక్వెన్స్ అనేది యాడ్ చేశారు.
జిప్ వర్క్ స్టైల్లో వస్తుంది మనకి.
మొత్తం డ్రెస్ అంతా కూడా వస్తుందండి ఆల్ ఓవర్. మనకి హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ కూడా వర్క్ ఇచ్చారు. మనకి బ్యాక్ సైడ్ అయితే నార్మల్గా వస్తుంది, ప్లెయిన్ వస్తుందండి. దీన్ని కూడా ఫుల్ లెంత్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. బాటమ్ వచ్చేసరికి సేమ్ ఫ్యాబ్రిక్లో విత్ లైనింగ్ బాటమ్ వస్తుంది. ఇంకా మనకి ఇక్కడ కూడా మనకి వర్క్ అనేది యాడ్ చేశారు. మనకి దుపట్టా చూసుకుంటే మంచి కలంకారీ దుపట్టా అనమాట. ఇది కూడా మనకి
దుప్పటా మంచి క్లాసీగా ఇచ్చేసారు మనకి.
కాంట్రాస్ట్ స్టైల్లో ఇచ్చారనమాట దుపట్టా అనేది. సో ఈ డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది కూడా మనకి M to XXL sizes వరకు అవైలబుల్గా ఉంది.
ఓకే.
ప్రైస్ వచ్చేసి only 1050, all over India free shipping. Next pattern అండి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి మంచి వైన్ షేడ్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇలా వస్తుంది. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే మనకి వర్క్ వచ్చేసి మనకి ఆపోజిట్ కలర్లో రావడం వల్ల మనకి హైలైట్ అయిందనమాట. ఫుల్ వర్క్ అనమాట. ఇదంతా మంచిగా ఇచ్చారు.
ఓకే.
ఇక్కడ మనకి అక్కడక్కడ కూడా చిన్న సీక్వెన్స్ అనేది యాడ్ చేశారు. దీనికి కూడా ఫుల్ లెంత్ లైనింగ్ ఉంటుందండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఇచ్చారు. మనకి బాటమ్ చూసుకుంటే కాంట్రాస్ట్ స్టైల్లో ఇచ్చారు. మనకి బాటమ్ కూడా ఇక్కడ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇలా వస్తుందండి.
ఓకే.
మనకి దుపట్టా చూసుకుంటే దుపట్టా కూడా మనకి కాంట్రాస్ట్ స్టైల్లో వచ్చింది. దుపట్టా విత్ సీక్వెన్స్ వస్తుందండి. దుపట్టా అంతా సీక్వెన్స్ అనేది వస్తుంది. డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది కూడా మనకి M to XXL sizes వరకు అవైలబుల్గా ఉంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1050. గ్రీన్ కలర్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇలా వస్తుంది. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ మనకి వాటికన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. దీనికి లైనింగ్ అయితే ఉండదు, వితౌట్ లైనింగ్ వస్తుంది. మనకి నెక్ పార్ట్ అనేది ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇంకా బీడ్ వర్క్తో అయితే హైలైట్ చేశారు. మంచి నీట్గా అయితే ఇచ్చారనమాట. ఇది కూడా సైడ్ కట్ ప్యాటర్న్ వస్తుంది. నెక్స్ట్ మనకి బాటమ్ థిక్గానే ఉందండి ఫ్యాబ్రిక్.
మీకు లైనింగ్ లేకపోయినా థిక్‌గా ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం.
మనకి బాటమ్ కూడా ఆపోజిట్ కలర్లో ఇచ్చారు, వైట్ ఇచ్చారు.
చాలా బాగుంది.
ఇది కూడా వాటికన్ ఫ్యాబ్రిక్ అనమాట.
ఓకే.
బాటమ్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్లో అయితే ప్రొవైడ్ చేశారు.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. రిచ్‌గా ఉంది మీకు.
మనకి దుపట్టా చూసుకుంటే ఇలా షిబోరి స్టైల్లో ఇచ్చారు.
లుక్ వైస్ కూడా. ఓకే.
ఇంకా థ్రెడ్ వర్క్ ఉందన్నమాట దీనికంతా కూడా.
షిబోరి ప్లస్ థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. నైస్.
లైట్ కలర్స్ కొంచెం సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి బాగుంటుందండి. ఇది లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి M to XXL sizes వరకు అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1050.
ఓకే.
నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి ఎల్లో షేడ్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇలా వస్తుందండి. ఇది కూడా మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్. అన్నీ కూడా రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇలాగ రియల్ మిరర్స్, ఇంకా పాట్లీ బాల్స్, ఇంకా ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్తో అయితే నెక్ part అనేది Highlight చేశారు.
All over booties.
డ్రెస్ అంతా కూడా చిన్న చిన్న లీఫీ ప్యాటర్న్ స్టైల్లో ఇచ్చారు. మనకి దామన్ పార్ట్లో కూడా వర్క్ అనేది ఇచ్చారు.
Okay.
ఇలా 3/4 హ్యాండ్స్ వస్తాయండి. హ్యాండ్స్ కూడా వర్క్ ఇచ్చారు. ఇలా వస్తుంది. మనకి బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ వైట్లో అయితే వస్తుందండి. మనకి ఇక్కడ ఇలా ఉంటుంది. ఇక్కడ పాట్లీ బాల్స్తో హైలైట్ చేస్తారు. ఇలా వస్తుంది.
ఓకే. సో వైట్ కాబట్టి అదర్ డ్రెస్సెస్ కూడా మీకు యూజ్ అవుతుంది.
నెక్స్ట్ దుపట్టా వచ్చేసరికి దుపట్టా కూడా మనకి వర్క్ దుపట్టా ఇచ్చారనమాట.
నైస్. నెట్టెడ్ మీద వచ్చేస్తుంది వర్క్ అంతా మీకు.
సో దీని లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది కూడా మనకి M to XXL sizes వరకు అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1050.
ఓకే.
నెక్స్ట్ ప్యాటర్న్ అండి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇది టైప్ ఆఫ్ బ్లూ షేడ్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇలా వస్తుందండి.
కొంచెం టీల్ బ్లూ అట్లా ఉంది మీకు.
ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్స్లో అయితే ఉన్నాయండి. 1050 అని మనకి క్వాలిటీ తక్కువ అయితే ఉండవు. సో నెక్ పార్ట్ చూసుకుంటే ఇదంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారండి.
ఓకే.
ఇలా కాంట్రాస్ట్ స్టైల్లో ఇచ్చారు. మనకి సీక్వెన్స్ కూడా అక్కడక్కడ సీక్వెన్స్ అనేది యాడ్ చేశారు. ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. మనకి బాటమ్ చూసుకుంటే ఇలా కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది. మనకి బాటమ్ కూడా సేమ్ అదే వర్క్ అనేది కంటిన్యూ చేశారు.
కాంట్రాస్ట్తో. ఎస్.
ఇలా వస్తుంది. మనకి దుపట్టా కూడా ఫ్లోరల్ వస్తుంది. మనకి సీక్వెన్స్ కూడా యాడ్ చేశారు. ఇలా వస్తుందండి. మనకి డ్రెస్ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి M to XXL sizes వరకు అవైలబుల్గా ఉంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1050. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి గోల్డ్ షేడ్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇది వచ్చి మనకి కలీ స్టైల్ అనార్కలి ప్యాటర్న్ అనమాట. ఇలా వస్తుంది.
ఓకే. ఫ్రాక్ స్టైల్ వస్తుంది మీకు, ఇట్లా వస్తుంది కలీ స్టిచ్.
మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. మనకి నెక్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు ఇట్లా.
అవును. ప్యాచ్ వర్క్ స్టైల్లో ఇచ్చి పైన హై నెక్ ఇచ్చారు.
హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా మనకి ఇక్కడ అంతా వర్క్ ఇచ్చారు.
ఓకే.
ఇక్కడ ఏంటంటే మనకి ఇలా గోటపతి లేస్ అనేది యాడ్ చేస్తారు మనకి లుక్ పోవడానికి.
ఓకే.
ఇలా వస్తుంది. దీనికి కూడా ఫుల్ లెంత్ లైనింగ్ అనేది వస్తుందండి. మనకి బాటమ్ చూసుకుంటే సేమ్ కలర్లో బాటమ్ వస్తుంది విత్ లైనింగ్. బాటమ్ కూడా విత్ లైనింగ్ వస్తుంది. నెక్స్ట్ మనకి దుప్పట్టా చూసుకుంటే కాంట్రాస్ట్లో మనకి ఫ్లోరల్ దుప్పట్టా అనేది ఇచ్చారు.
ఆర్గాన్జా వస్తుంది అది.
ఆర్గన్జా ఫ్యాబ్రిక్లో వస్తుంది. మనకి లేస్ అనేది గోటపత్తి లేస్ అనేది 4 సైడ్స్ యాడ్ చేశారనమాట. లుక్ అనేది ఇలా ఉంటుంది.
ఓకే. మంచి డీసెంట్ అవుట్ఫిట్ అండి.
ఇది కూడా మనకి M to XL sizes వరకు అవైలబుల్గా ఉందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1050. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి వైట్ కలర్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. వైట్ కలర్ పైన మనకి
ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
బేబీ పింక్ కలర్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది అనమాట. ఫుల్ మనకి డ్రెస్ అంతా కూడా ఇదే స్టైల్ అనేది మొత్తం కంటిన్యూ అవుతుంది.
ఫ్లవర్స్ వచ్చేస్తున్నాయి.
ఇక్కడ పోట్లీ బాల్స్ హైలైట్ చేశారు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా మనకి ఇలా వర్క్ అనేది ఇచ్చారండి. వర్క్ కూడా చాలా నీట్గా ఉంది.
ఓకే. ఎస్.
ఇలా వస్తుంది. మనకి బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ పింక్లో వస్తుంది. మనకి కింద ఇక్కడ ఇలా ఇచ్చారనమాట. మనకి దుపట్టా చూసుకుంటే దుపట్టా వచ్చి వీవింగ్ దుపట్టా వస్తుందండి, వైట్ ఇంకా పింక్ కలర్లో.
డ్యూయల్ షేడ్లో ఇచ్చారు.
ఇది వచ్చేసి మనకి వీవింగ్ స్టైల్ వస్తుందండి.
మనకు వచ్చే పార్టీ వేర్ స్టైల్ వస్తుంది మనకి అంతా.
ఇవన్నీ కూడా మార్కెట్ ప్రైసెస్తో కంపేర్ చేసుకుంటే వెరీ లో మార్జిన్స్లో అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఈ డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సైజెస్ వచ్చేసి L to XXL sizes వరకు అవైలబుల్గా ఉందండి. ప్రైస్ వచ్చేసి only for 1050.
Okay.
Next pattern అండి. నెక్స్ట్ ప్యాటర్న్ కూడా మనకి ఇది వచ్చి మనకి ఫ్యాబ్రిక్ విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో అవైలబుల్గా ఉంది. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇలా యూ షేప్లో మనకి వర్క్ అనేది గోల్డ్ కలర్ షేడ్లో మనకి వర్క్ అనేది ఇచ్చారనమాట.
ప్యాచ్ వర్క్ ఇచ్చేసారు.
హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా మనకి వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇంకా డ్రెస్ అంతా కూడా మనకి సీక్వెన్స్ అనేది యాడ్ చేశారు.
ఓకే.
దీనికి కూడా ఫుల్ లెంత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారండి. లైనింగ్ ఉంటుంది. మనకి సేమ్ వర్క్లో ఏ కలర్ యూజ్ చేశారో అదే కలర్ బాటమ్ వస్తుంది విత్ లైనింగ్. బాటమ్ కూడా విత్ లైనింగ్ వస్తుందండి. ఇలా ఉంటుంది.
Yes.
విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్స్కి మనకి బాటమ్ కూడా లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో మనకి దుపట్టా వచ్చేసరికి వీవింగ్ దుపట్టా వస్తుంది.
Complete different colour combination వస్తుంది. గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది ఇది.
వచ్చేసి మనకి బాటమ్ ఏ కలర్ యూజ్ చేశారో సేమ్ అదే కలర్లో మనకి దుపట్టా అనేది ఇచ్చారనమాట. ఇలా వీవింగ్ స్టైల్లో వస్తుంది. ఇది కూడా మనకి M to XXL size వరకు అవైలబుల్గా ఉందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1050. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకి లైట్ షేడ్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి నైరా కట్ స్టైల్ వస్తుంది. మంచి క్యాప్సూల్ రేయన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇలా వర్క్ అనేది ఇచ్చారనమాట. సీక్వెన్స్ ఇంకా ఇలా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అనేది యాడ్ చేశారు.
ఓకే.
మనకి నెక్ పార్ట్ అనేది హైలైట్ అవుతుంది. 3/4 హ్యాండ్స్ వస్తుందండి. ఇది నైరా కట్. మనకి ఇక్కడ ఈ కట్ దగ్గర కూడా మనకి వర్క్ సేమ్ యోక్ పార్ట్లో ఏది ఇచ్చారో అదే యోక్ పార్ట్లో యూజ్ చేసిన వర్క్ యూజ్ చేశారు.
లేస్ ఇచ్చేసారు.
ఇలా వస్తుందండి. బాటమ్ వచ్చేసి మనకి ప్రింటెడ్ బాటమ్ వస్తుంది. ఇలా ఇలా ఉంటుంది.
ఓకే.
మనకి దుపట్టా చూసుకుంటే ఇలా వస్తుందండి. షిఫాన్ దుపట్టా వస్తుంది. మనకి డ్రెస్కి ఏది యూజ్ చేశారో ఫ్యాబ్రిక్, ఆ ఫ్యాబ్రికే మనకి దీనికి లేస్ లాగా ప్రొవైడ్ చేశారు. సో లుక్ అనేది ఇలా వస్తుందండి. ఫుల్ లెంత్ దుపట్టానే వస్తుంది. ఇలా ఉంటుందండి లుక్.
ఓకే.
ఇది కూడా మనకి ఇది వచ్చేసి మనకి S to XXL sizes వరకు అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1050. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి ink blue shade, so blue షేడ్లో అయితే అవైలబుల్గా ఉందండి. ఇలా వస్తుంది. మనకి ఫ్యాబ్రిక్ వచ్చి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి ఇక్కడ చూసుకుంటే ఇదంతా వర్క్ ఇచ్చారన్నమాట. ఎంబ్రాయిడింగ్ వర్క్ విత్ స్టోన్స్ అయితే యాడ్ చేశారు. ఇలా వస్తుందండి. డ్రెస్ అంతా కూడా ఈ వర్క్ వస్తుంది. ఇలా
డిజైనర్ స్టైల్‌లో వన్ సైడ్ లాగా ఇచ్చేసారు. క్రాస్‌గా.
ఇలా వస్తుంది, క్రాస్గా వస్తుంది వర్క్ అనేది. 3/4 హ్యాండ్స్ వస్తుందండి. బాటమ్ చూసుకుంటే సేమ్ కలర్లో మనకి బాటమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి one side elastic, one side belt model అయితే వస్తుంది.
ఓకే.
మనకి దుపట్టా చూసుకుంటే కాంట్రాస్ట్ దుపట్టా వస్తుందండి. వైట్ ఫ్లోరల్ దుపట్టా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి కొంచెం చందేరి ఫ్యాబ్రిక్ స్టైల్ ఆఫ్ దుపట్టా అయితే వస్తుందండి.
ఓకే.
ఇంకా దుపట్టాకి ఇలా మనకి ఇవి కూడా టాజల్స్ యాడ్ చేశారు.
టజల్స్ ఇచ్చేసారు.
లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది కూడా మనకు వచ్చేసి ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1099. సైజెస్ వచ్చేసి L to XXL sizes వరకు అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి పింక్ షేడ్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇలా వస్తుంది. కొంచెం డార్క్ పింక్ టైప్లో వచ్చింది. ఇలా వస్తుంది. మనకి ఇదంతా యోక్ పార్ట్ అంతా కూడా వైట్ కలర్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. ఇలా వస్తుంది.
ఓకే.
దీనికి కూడా ఫుల్ లెంత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కూడా రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్. మనకి బాటమ్ చూసుకుంటే సేమ్ కలర్లో వస్తుంది. టూ సైడ్స్ ఎలాస్టిక్ వస్తుంది. ఇలా వస్తుందండి. స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. మనకి దుపట్టా చూసుకుంటే ఇలా వస్తుందండి. వర్క్ దుపట్టా అయితే ప్రొవైడ్ చేశారు మనకి.
మంచి ఫ్లవర్ డిజైన్‌తో ఇచ్చేసారు థ్రెడ్ వర్క్.
కట్ వర్క్ స్టైల్లో అయితే మనకి దుపట్టా అనేది వస్తుంది అనమాట. ఇది కూడా మనకి సాఫ్ట్ ఆర్గాంజా ఫ్యాబ్రిక్ దుపట్టా అయితే ప్రొవైడ్ చేశారు.
ఓకే.
డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి L to XXL size వరకు అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1099. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి వైట్ కలర్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. సో ఇప్పుడు క్రిస్మస్ సీజన్లో ఎక్కువ వైట్ యూజ్ చేస్తారు కదా, సో వైట్ కలర్.
అవును.
నెక్స్ట్
వైట్‌లో దాదాపు 2, 3 ఆప్షన్స్ కూడా చూసున్నాము. ఇది వన్ మోర్
ఇది వచ్చేసి మనకి ఆపోజిట్ కలర్లో మనకి పర్పుల్ టైప్లో మనకి ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది ఇచ్చారనమాట.
వర్క్ ఇచ్చారు.
డ్రెస్ అంతా కూడా చిన్న చిన్న బంచెస్ స్టైల్లో ఇచ్చారు.
బంచెస్.
ఇలా వస్తుంది మనకి హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అనేది ఇలా యాడ్ చేశారు, లేస్ యాడ్ చేశారు అనమాట. ఇలా వస్తుంది. బాటమ్ వచ్చేసరికి మనకి వైట్లోనే బాటమ్ ఉంటుంది. బాటమ్ కూడా సేమ్ అదే లేస్ అనేది యాడ్ చేశారు.
ఓకే.
మనకి దుపట్టా వచ్చి దుపట్టా ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో దుపట్టా అయితే ప్రొవైడ్ చేశారు. ఇలా కట్
దుప్పటా మంచి క్లాసీగా ఇచ్చారండి మీకు.
వర్క్ స్టైల్లో వస్తుంది.
చిన్న చిన్న బుటీస్తో ఇచ్చేసారు.
మనకి వైట్ పైన ఇది డార్క్ కలర్ అనేది మంచిగా ఎలివేట్ అవుతుంది అనమాట.
యా,
ఇది కూడా మనకి M to XXL sizes వరకు అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1099. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి జామున్ కలర్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. వచ్చేసి వీనెక్ ప్యాటర్న్లో మనకి వర్క్ అనేది ఇచ్చారు. వర్క్ చూడొచ్చు, చాలా బాగుంది.
హెవీగా ఇచ్చారండి బ్రాడ్గా వీనెక్ తోటి
నెక్స్ట్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. మనకి హ్యాండ్స్ కూడా వర్క్ అనేది యాడ్ చేశారు. ఇంకా డ్రెస్ అంతా కూడా చిన్న చిన్న బూటీ స్టైల్ అనేది కంటిన్యూ చేశారు.
బుటీస్. ఓకే
ఇది కూడా మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే అవైలబుల్గా ఉందండి. విత్ లైనింగ్ వస్తుంది. మనకి బాటమ్ చూసుకుంటే
ఓకే, ఆనియన్ పింక్ ఇచ్చేసారు.
కాంట్రాస్ట్లో ఇచ్చారు బాటమ్. ఇలా వస్తుంది. మనకి దుపట్టా చూసుకుంటే ఇలా వస్తుందండి. విత్ సీక్వెన్స్ ఉందన్నమాట దుపట్టా అంతా కూడా. ఇంకా మనకి లేస్ అనేది యాడ్ చేశారు. ఇలా వస్తుందండి. మంచి కాంట్రాస్ట్ స్టైల్లో ఉంది. సో లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి L to XXL sizes వరకు అవైలబుల్గా ఉందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1099. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి కొంచెం
పేస్టల్ షేడ్లో వచ్చేస్తుంది మనకి.
పేస్టల్ షేడ్లో ఉంది. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇలా రౌండ్ నెక్ ఇచ్చి మనకి ఇక్కడ వర్క్ అనేది ఇచ్చారనమాట. ఎంబ్రాయిడింగ్ వర్క్ విత్ సీక్వెన్స్ అండి. ఎంబ్రాయిడింగ్ వర్క్లోనే సీక్వెన్స్ కూడా యాడ్ చేశారు.
ఓకే
డ్రెస్ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ స్టైల్లో మనకి బూటీస్లా ఇచ్చారనమాట. 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా మనకి వర్క్ విత్ ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ పైన వర్క్ చేసి మనకి యాడ్ చేశారు. కింద దామన్ పార్ట్లో కూడా సేమ్ అదే కంటిన్యూ చేశారనమాట.
ఓకే,
మంచి పేస్టల్ షేడ్ అనమాట, బాగుంది. Green type of green colour అనమాట. మనకి బాటమ్ వచ్చేసి సేమ్ కలర్లో అయితే ప్రొవైడ్ చేశారు. ఇలా వస్తుందండి. దుపట్టా వచ్చేసరికి మనకి దుపట్టా కూడా డిఫరెంట్గా ఇచ్చారు.
మొత్తం ఫ్లవర్స్తో ఇచ్చేసారు మనకి సీక్వెన్స్ విత్ సీక్వెన్స్.
సో దీని లుక్ అయితే మనకి ఇలా ఉంటుందండి.
ఓకే,
ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి M to XXL sizes వరకు అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1099. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి బ్రౌన్ కలర్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. కలర్ అనేది డిఫరెంట్గా ఉంది.
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి గద్వాల్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే అవైలబుల్గా ఉందండి. మంచి సాఫ్ట్గా ఉందన్నమాట. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇదంతా కూడా ఫుల్ వర్క్ ఇచ్చారు.
హెవీగా ఇచ్చారు బ్రాడ్గా.
మంచి పార్టీ వేర్గా యూజ్ చేసుకోవచ్చు. మనకి హ్యాండ్స్ చూసుకుంటే హ్యాండ్స్ కూడా వర్క్ అనేది ఇచ్చారండి. ఇలా
సో వేసుకుంటే మీకు అర్థమైపోతుంది ఆ డిజైన్ అనేది.
ఇలా వస్తుందండి. ఇక్కడ మధ్య మధ్యలో కూడా మనకి బూటీస్ లాగా మనకి ఇచ్చారు. ఇది కూడా దీనికి లైనింగ్ కూడా ఉంటుందండి. ఫుల్ లెంత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి సేమ్ అదే క్లాత్లో మనకి బాటమ్ అనేది ప్రొవైడ్ చేశారు.
ఓకే.
ఇలా వస్తుంది, సేమ్ కలర్ వస్తుంది. మనకి దుపట్టా వచ్చేసరికి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో మనకి కట్ వర్క్ స్టైల్లో విత్ సీక్వెన్స్ అయితే మొత్తం దుపట్టా అంతా అయితే క్యారీ అవుతుంది. ఈ డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి M to XXL sizes వరకు అవైలబుల్గా ఉందండి. ప్రైస్ వచ్చేసి 1199.
ఓకే.
నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి గ్రీన్ షేడ్లో అయితే గ్రీన్ బ్లూ అట్లా వస్తుందండి. మంచి కలర్ బాగుంది. మనకి ఇలా వస్తుంది. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే నెక్ పార్టే మనకి కట్ వర్క్ స్టైల్ ఇచ్చారన్నమాట.
Okay.
V neck with cut work style ఇచ్చారు. మొత్తం డ్రెస్ అంతా కూడా ఇలా బూటీస్ అయితే వచ్చాయండి. ఇలా మంచి ఫ్యాబ్రిక్ అండి, రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్. మనకి హ్యాండ్స్ కూడా ఇలా ఇది వర్క్ అనేది యాడ్ చేశారు. మనకి కింద దామన్ పార్ట్లో కూడా వర్క్ అనేది ఇచ్చారనమాట.
Okay.
ఇలా వస్తుందండి. మనకి బాటమ్ వచ్చేసి సేమ్ కలర్ వస్తుంది. మనకి దుపట్టా చూసుకుంటే కొంచెం డిఫరెంట్గా అయితే దుపట్టా అనేది ఇచ్చారు.
కంప్లీట్ డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది మనకి, రెగ్యులర్ చూసేవి కాకుండా.
ఇలా వస్తుంది. మనకి దుపట్టా కూడా కట్ వర్క్ స్టైల్ వస్తుంది.
ఓకే.
డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి M to XXL sizes వరకు అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి 1199.
ఓకే.
నెక్స్ట్ ప్యాటర్న్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా మనకి మంచి లావెండర్, డార్క్ లావెండర్ షేడ్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇలా వస్తుంది. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇదంతా కూడా ఫుల్ వర్క్ ఇచ్చారు అనమాట. అంతా థ్రెడ్ వర్క్ అండి ఇదంతా, ప్లస్ సీక్వెన్స్ అనేది యాడ్ చేశారు. డ్రెస్ అంతా కూడా బూటీస్ అనేవి మనకి కంటిన్యూ అవుతాయి.
ఓకే.
మనకి హ్యాండ్ చూసుకుంటే హ్యాండ్ వచ్చేసి మనకి డిఫరెంట్గా ఇచ్చారండి. ఇలా ఫుల్ వర్క్ అనేది వస్తుంది.
ఓ మొత్తం ఎల్బో షోల్డర్ దగ్గర నుంచి ఇచ్చేసారు మీకు వర్క్ అంతా.
మొత్తం హ్యాండ్ అంతా కూడా వర్క్ వస్తుంది. ఇలా వస్తుంది. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. మనకి బాటమ్ వచ్చి సేమ్ కలర్లో వస్తుంది. దుపట్టా వచ్చేసరికి మనకి ఆర్గాన్జా దుపట్టా, సేమ్ మనకి డ్రెస్కి ఏ బూటీస్ అయితే యాడ్ చేశారో సేమ్ అవే ఆ స్టైల్ ఆఫ్ బూటీస్ మొత్తం మనకి దుపట్టా అంతా కూడా కంటిన్యూ అవుతుందండి.
సేమ్.
ఇలా వస్తుంది.
ఓకే.
మనకి డిఫరెంట్ కలర్, ఇది కొంచెం రేర్ కలర్ అనమాట. ఇలా వస్తుంది.
ఓకే.
లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి M to XXL sizes వరకు అవైలబుల్గా ఉందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1199. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకి మంచి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే అవైలబుల్గా ఉంది. మనకి నెక్ పార్ట్ అనేది మంచిగా హైలైట్ చేశారనమాట. ఇలా ఫ్రెంచ్ నాట్ వర్క్ ఇంకా బీడ్ వర్క్ అనేది హైలైట్ చేశారు.
చాలా బాగుంది మీకు ఫినిషింగ్ కూడా.
మనకి ఓన్లీ నెక్ పార్ట్ అనేది నెక్ పార్ట్ అనేది బాగా హెవీగా వస్తుంది అనమాట. 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఇలా పైపింగ్ స్టైల్ వస్తుంది.
ఓకే.
మనకి డ్రెస్ అంతా కూడా ఇలా చిన్న చిన్న బుట్టి స్టైల్ ఇచ్చారు. ఇది కూడా ఫుల్ లెంత్ లైనింగ్ అండి.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే చాలా క్వాలిటీగా ఉందన్నమాట. ఫ్యాబ్రిక్
మీకు ఫ్యాబ్రిక్ టోన్ కూడా డబల్ టోన్‌లో వస్తుందండి. కల్నేత స్టైల్‌లో.
షైనీగా కనిపిస్తుంది. మనకి బాటమ్ వచ్చేసరికి contrast bottom with contrast dupatta అనమాట.
కాంట్రాస్ట్.
లుక్ అయితే చాలా బాగుంటుందండి వేర్ చేస్తే మనకి.
మీకు ఫోటోస్‌లో కూడా మంచి బ్రైట్‌గా ఉంటాయి కాంబినేషన్.
సో ఈ డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి L to XXL sizes వరకు అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి only for 1299.
Okay.
Next pattern అండి. ఇది కూడా మనకి కాంట్రాస్ట్ స్టైల్లోనే వస్తుంది. ఇది కూడా మనకి మంచి షైనీ ఫ్యాబ్రిక్ అనమాట. మనకి టూ షేడ్స్లో అయితే కనిపిస్తుంది. ఇది వచ్చి మనకి వీనెక్ ప్యాటర్న్ వచ్చింది. ఆ వీనెక్ అంతా ఇదంతా మనకి బీడ్ వర్క్ ఇలా వచ్చింది.
యాంటిక్ వర్క్ ఇచ్చేసారు.
మనకి డ్రెస్లోనే చిన్న చిన్న ఇలా డాట్ స్టైల్ అనేది ఫ్యాబ్రిక్లోనే ఉందండి. దీనికి కూడా ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది.
ఓకే.
3/4 హ్యాండ్స్ విత్ పైపింగ్ వస్తుంది. మనకి బాటమ్ చూసుకుంటే contrast Light blue shade అయితే మా బాటమ్ అనేది ఇచ్చారు.
okay.
దుపట్టా కూడా సేమ్ అదే కలర్లో మనకి దుపట్టా అనేది వస్తుందండి. ఇలా ఉంటుంది విత్ సీక్వెన్స్ వస్తుంది.
గ్రాండ్‌గా ఇచ్చారు సిల్వర్ జరీ తోటి. ఓకే.
ఇదంతా కూడా వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు, వీవింగ్ స్టైల్ వస్తుంది దుపట్టా అనేది. ఈ డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుంది.
ఓకే.
ఇది కూడా మనకి M to XXL size వరకు అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1299.
ఓకే.
నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి రెడ్ కలర్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇలా వస్తుందండి. ఇది వచ్చి మనకి నెక్ ప్యాటర్న్ అనేది డిఫరెంట్గా ఇచ్చారు. మనకి we కట్టే కానీ కొంచెం స్క్వేర్ షేప్లో వచ్చిందనమాట.
Bucket neck స్టైల్‌లో ఇచ్చారు.
వీ నెక్కే కానీ మనకి ఇదంతా వర్క్ కాంట్రాస్ట్ ఎల్లో కలర్లో అయితే వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు.
ఓకే.
మనకి డ్రెస్ అంతా కూడా ఇలా ప్లెయిన్గానే ఉంటుంది. ఇది కూడా మనకి మంచి వాటికన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇది రోమన్ సిల్క్ కాదు.
ఓకే.
సో సాఫ్ట్గా అయితే ఉంటుంది. లెంత్ లైనింగ్ అయితే ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. మనకి హ్యాండ్ చూసుకుంటే హ్యాండ్ అంతా కూడా మనకి వర్క్ ఇచ్చారు. ఇదంతా వర్క్ వస్తుందండి.
ఓకే.
ఇలా మనకి బార్డర్ స్టైల్లో సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అనేది యాడ్ చేశారు.
యాహ్!
సో హ్యాండ్స్ అనేది హైలైట్ అవుతుంది బాగా. నెక్స్ట్ బాటమ్ వచ్చేసరికి సేమ్ కలర్లో మనకి బాటము స్ట్రైట్ కట్ వస్తుందండి. టూ సైడ్స్ ఎలాస్టిక్ వస్తుంది. మనకి దుపట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్ స్టైల్లో మనకి మంచి ఫ్లోర్ డిజిటల్ ఫ్లోరల్ దుపట్టా అనమాట. మొత్తం బోల్డ్ ప్రింట్స్లా ఇచ్చారు. ఇలా వీవింగ్ స్టైల్,
చాలా బిగ్ ఫ్లవర్స్ ఇచ్చారు మనకి.
ఇలా వీవింగ్ స్టైల్ అయితే వస్తుందండి దుపట్టా. ఈ డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది కూడా మనకి M to XXL sizes వరకు అవైలబుల్గా ఉంది.
ఓకే.
ఆ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1299 అండి. ఇది మనం షాప్స్లో చూసుకుంటే ఇంకా చాలా 1500 వరకు ఉంటుంది. సో మనమైతే 1299లోనే చేస్తాం.
నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి వైన్ షేడ్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇలా వస్తుంది. ఇది కూడా వాటికన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే మనకి అవైలబుల్గా ఉంది. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇదంతా కూడా మంచి వర్క్ ఇచ్చారు. పర్ల్ వర్క్, థ్రెడ్ వర్క్ అనేది యాడ్ చేశారు. ఇలా చిన్నగా we slit అనేది ఇచ్చారు.
ఓకే.
వర్క్ అనేది మనకి ఇక్కడ వరకు వస్తుందండి. బాగుందన్నమాట.
యెస్, చాలా బాగుంది.
బీడ్ వర్క్, బీడ్స్ కూడా యాడ్ చేశారు. షైన్ అవుతుంది అనమాట. మనకి డ్రెస్ అంతా కూడా ఇలా బూటీస్ వస్తాయి.
ఓకే.
దీనికి కూడా ఫుల్ లెంత్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశానండి. ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. దీనికి కూడా మనకి హ్యాండ్స్ అనేవి డిఫరెంట్గా ఇచ్చారు. ఇలా వస్తుంది.
కంప్లీట్ డిజైనర్ అవుట్ఫిట్ వస్తుంది మీకు.
ఇలా వస్తుందండి.
ఓకే.
మనకి వేర్ చేసినప్పుడు లుక్ అనేది మంచిగా కనిపిస్తుంది.
వస్తుంది.
మనకి బాటమ్ చూసుకుంటే బాటమ్ కూడా సేమ్ మనకి అది టాప్ ఏ ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తారో అదే ఫ్యాబ్రిక్. మంచి బాటమ్ కూడా చాలా మంచి క్వాలిటీలో ఇచ్చారండి. మనకి దుపట్టా చూసుకుంటే ఇది కూడా మనకి డిజిటల్ స్టైల్లో ఫ్లోరల్ దుపట్టా వస్తుంది.
ఓకే.
ఇలా దుపట్టా కూడా మంచి లుక్ వస్తుంది అనమాట. డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి M to XXL sizes వరకు అవైలబుల్గా ఉందండి. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1299. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చి మనకి పింక్ కలర్లో అయితే అవైలబుల్గా ఉందండి. ఇది కూడా మనకి డిఫరెంట్ ప్యాటర్న్లో అయితే అవైలబుల్గా ఉంది. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే అంతా ఇది మనకి సీక్వెన్స్ ఇంకా థ్రెడ్ వర్క్ చాలా సింపుల్గా ఉందన్నమాట. చాలా బాగుంది. వర్క్ అనేది నీట్గా ఇచ్చారు. ఇలా వస్తుంది.
ఓకే.
హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి. మనకి హ్యాండ్స్ కూడా వర్క్ అనేది ఇచ్చారు. ఇలా ఇలా బంచ్ స్టైల్లో మనకి ఇలా వస్తుందండి.
షోల్డర్ దగ్గర నుంచి వచ్చేస్తుంది మీకు. ఓకే.
వర్క్ అయితే మనకి చాలా నీట్గా ఉంది, డిఫరెంట్గా ఉంది. ఇలా హ్యాండ్స్ కూడా వస్తుంది. ఇది కూడా వాటికన్ ఫ్యాబ్రిక్లోనే అవైలబుల్గా ఉంది. ఇక్కడ మనకి సైడ్స్ కూడా సేమ్ అదే వర్క్ అనేది కంటిన్యూ చేశారు. విత్ లైనింగ్ వస్తుందండి. ఫుల్ లెంత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ బాటమ్ వచ్చేసరికి సేమ్ టాప్ క్వాలిటీ ఫ్యాబ్రిక్లోనే మనకి బాటమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇలా వస్తుంది సేమ్ కలర్లో. మనకి దీనికి దుపట్టా వచ్చేసి మంచి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో మనకి ఇలా కట్ వర్క్ స్టైల్లో అయితే దుపట్టా అనేది ప్రొవైడ్ చేశారండి.
ఓకే.
సో డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి M to XXL sizes వరకు అవైలబుల్గా ఉందండి. దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి ఓన్లీ ఫర్ 1299.